Hello friends, welcome back to our channel. వెండి తెరపై అనేక అద్భుత చిత్రాలను అందించిన హాలీవుడ్ దర్శకులలో జేమ్స్ కామెరూన్ దిగ్గజం. అతను రూపొందించిన అవతార్ చిత్రం ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల మనసులను గెలుచుకుంది. పండోరా అనే కాల్పనిక గ్రహాన్ని అపూర్వమైన విజువల్స్తో ప్రతి చోట అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించేలా రూపొందించిన జేమ్స్ కామెరూన్ సైన్స్ ఫిక్షన్కు కొత్త ప్రమాణాలు పెట్టారు. ఇటీవల కాలంలో వచ్చిన Avatar the way of water కూడా అలాంటి విజువల్స్తో ప్రేక్షకుల హృదయాలను కట్టిపడేసింది. అయితే జేమ్స్ కామెరూన్ ఒక భారతీయ మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. అవతార్ అనే పేరుతో పాటు అందులోని పాత్రలు, వారి వేషధారణ, కథా నేపథ్యం హిందూ పురాణాలకు గాఢంగా అనుసంధానమై ఉన్నట్లుగా అనిపిస్తోంది. అవతార్ అనే పదం సంస్కృత భాష నుంచి తీసుకున్నదే. హిందూ మతంలో దేవతలను అవతారాలుగా పేర్కొంటారు. ఈ అంశం సినిమాకు స్ఫూర్తిగా కనిపించడం విశేషం. హిందూ పురాణాల్లో విష్ణువు, రాముడు, కృష్ణుడు వంటి దేవుళ్లకు నీలిరంగు జత చేయడం అంటే అవతార్ చిత్రంలో నీలి శరీర దిగ్బంధనంతో ఉన్న నావి జనజాతి పాత్రలు కూడా అలానే ఉండటం ఒక రకంగా సాంస్కృతిక మార్గదర్శకతను సూచిస్తోంది. అంతేకాక శంభల అనే పురాణ ప్రదేశంలో ఉండే పది అడుగుల ఎత్తుగల జీవులు, కల్కి అవతార ప్రస్తావన కూడా సినిమాకు బలమైన మౌలిక ప్రేరణగా నిలిచినట్లే ఉంది. జేమ్స్ కామెరూన్ని ఆయన సినిమా హిందూ పురాణాల నుంచి ప్రేరణ పొందిందా అని ప్రశ్నించినప్పుడు ఆయన అంగీకరించారు. నాకు హిందూ మతం మీద గౌరవం ఉంది. అది అద్భుతంగా రూపొందించబడిన మత వ్యవస్థ. అవతార్కి హిందూ పురాణాలలో సంబంధం ఉందని చెప్పొచ్చు. కానీ నేను స్పష్టంగా ఒక మతాన్ని ప్రస్తావించాలనుకోలేదు. ఆ మతం నుంచి ఉన్న ఆధ్యాత్మికతను మాత్రమే అందించాలనుకున్నాను. ఎవరి భావాలను గాయపరిచే ఉద్దేశం నాకు లేదని పేర్కొన్నారు. ఇది కేవలం అవతార్ చిత్రానికి మాత్రమే పరిమితం కాదు. హాలీవుడ్లో నిర్మితమయ్యే అనేక చిత్రాల్లో హిందూ మతం, ఆధ్యాత్మికత, పురాణాలను సంకేతాల రూపంలో చూడొచ్చు. హాలీవుడ్ ప్రముఖ నటి జూలియా రాబర్ట్స్ కూడా హిందూ మతాన్ని స్వీకరించారు. అమెరికాలో బాప్టిస్ట్ క్యాథలిక్ కుటుంబంలో జన్మించిన ఆమె Notting Hill, My Best Friend's Wedding, Pretty Women వంటి సినిమాల్లో నటించి ఖ్యాతిని పొందారు. రెండు వేల తొమ్మిదిలో ఈట్ ప్రే లవ్ అనే అనే సినిమా షూటింగ్ సందర్భంగా భారత్ వచ్చిన జూలియా రాబర్ట్స్ అక్కడి సంస్కృతిని అనుభవించి హిందూ మతంపై ఆకర్షితురాలయ్యారు. సాధన ద్వారా ఆమె ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరిగింది. ప్రత్యేకంగా నీమ్ కరోలి బాబా ఫోటోలను చూసినప్పుడు తనలో ఓ మార్పు వచ్చిందని, ఆ ఫోటోలే తనను హిందూ ధర్మం వైపు దారితీశాయని చెప్పింది. ఆమె కుటుంబం అప్పటికే పూజలు, భజనల్లో పాల్గొనడం మొదలుపెట్టినట్లు చెప్పింది. హిందూ మతం స్వీకరించడంలో ఏ ఇతర మతాన్ని తక్కువగా భావించలేదని, ఇది తన వ్యక్తిగత ఆధ్యాత్మిక అన్వేషణ అని జూలియా స్పష్టం చేశారు. జేమ్స్ కామెరూన్, జూలియా రాబర్ట్స్ లాంటి ప్రముఖులు హిందూ మతాన్ని గౌరవించడమే కాక అందులోని తాత్వికతను అర్థం చేసుకునే ప్రయత్నం చేయడం హాలీవుడ్ హిందూ సాంస్కృతిక అనుసంధానం మరింత బలపడినట్టు తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.